మేము మా ఇంట్లో water filter బిగించుకోవాలి అనుకున్నప్పుడు నాకు అప్పుడే తెలిసిందనమాట ఈ విషయము. అంటే నాకు అందరికీ తెలిసే ఉంటుంది ముందే, నాకు మాత్రం రీసెంట్గానే తెలిసింది ఆ విషయం మాత్రం. అంటే ఇట్లా ఫిల్టర్స్ని రెంట్కి ఇస్తారు, ఏదైనా ప్రాబ్లం వస్తే వాళ్ళే చూసుకుంటారు అనేసి. సో ఇంకా మాకు మా అన్న వాళ్ళు చెప్పారనమాట. సో మేము కూడా ఇంకా వాళ్ళ రెఫరల్ కోడ్ తీసుకొని తీసుకున్నాము. మేమైతే డ్రింక్ ప్రైమ్ అనేసి తీసుకున్నాం అనమాట. సో మనం స్కాన్ చేస్తే మనకి మనది స్కాన్ చేసి వేరే వాళ్ళు తీసుకుంటే మనకి క్యాష్ బ్యాక్ 500 వరకు వస్తుందంట దీంట్లో కూడా. సో యాక్చువల్గా అయితే ఇంకా మేము కూడా ఇంకా రెంటల్ది ఒకటి బిగించుకున్నాం అనమాట. ఏదైనా సర్వీస్ అయితే వాళ్ళే ఫ్రీగా చేస్తారు. ఇంకా మిగిలింది బయట తీసుకుంటే మళ్ళీ సర్వీస్ ఇంకేదైనా మళ్ళీ ఛార్జెస్ పడతాయి కదా. సో అందుకని ఇది రెంటల్ అనేది బెస్ట్ అని చెప్పారనమాట. సో మేము రెంటల్ది తీసుకున్నాము. సో ఇంకా ప్యూరిటీ అయితే చెక్ చేస్తున్నాము. మామూలు వాటర్ అయితే 320 అలా వస్తుంది. సో ఫిల్టర్ అయిన వాటరు 35 అలా వస్తుంది అనమాట. యాక్చువల్గా అయితే మనం తాగాల్సిన వాటర్ ప్యూరిటీ బిలో 100 ఉండాలంట. సో నేను కూడా అప్పుడే తెలుసుకున్నాను.